చరిత్ర అనగానే మన స్కూల్ పుస్తకాలు గుర్తొస్తాయి. కానీ నిజంగా చెప్పాలంటే మన చరిత్రకి అవి సరైన న్యాయం చేస్తున్నాయా? అందరికీ ఐజాక్ న్యూటన్ యాపిల్ కథ తెలుసు, ఎడిసన్ అంటే బల్బ్. ఇవన్నీ స్కూల్ టైం నుంచే బ్రెయిన్లో స్టాంప్ అయిపోతాయి. కానీ రామానుజన్, సివి రమన్ కథలు, వాళ్ల స్ట్రగల్, వాళ్ల జీనియస్, వాళ్ల డిస్కవరీస్ మనలో నిజంగా ఎంతమందికి తెలుసు? ఇప్పుడు మీకో ప్రశ్న. ప్రపంచ దిశనే మార్చిన మూడు గొప్ప ఇన్వెన్షన్స్ పేర్లు చెప్పండి. గమనించారా? ఇన్వెన్షన్ అనగానే మనకు ఆటోమేటిక్గా ఇంగ్లీష్ నేమ్, ఫ్రెంచ్ నేమ్ లేదా గ్రీక్ నేమ్ గుర్తొస్తుంది. సింపుల్గా చెప్పాలంటే వెస్ట్. కానీ నిజమేంటంటే భారతదేశానికి ఇన్వెన్షన్స్, రీసెర్చ్, సిస్టమ్స్ విషయంలో చాలా గొప్ప హిస్టరీ ఉంది. అందుకే ఈరోజు ఇండియాలో పుట్టి వరల్డ్ హిస్టరీని మార్చేసిన విషయాల గురించి మాట్లాడుకుందాం.
Number 1, diamonds. ఈరోజు డైమండ్ అనగానే ఒకవైపు కోహినూర్ గుర్తొస్తుంది, ఇంకొక వైపు మోడీ, చౌక్సీ పేర్లు మెదులుతాయి. అలాగే ఈ మధ్య అంబానీ పెళ్లి వల్ల ఇండియన్ డైమండ్స్ మళ్లీ స్పాట్లైట్లోకొచ్చాయి. కానీ నిజమేంటంటే డైమండ్స్కి India పేరొచ్చింది స్కాండల్స్ వల్ల కాదు, సెంచురీస్ ఆఫ్ హిస్టరీ వల్ల. మీకు తెలుసా, ఇప్పటి నుండి సుమారు 400 ఇయర్స్ క్రితం వరకు వరల్డ్లో డైమండ్స్కి ఒక్కటే సోర్స్ India. ఫస్ట్ డైమండ్స్ ఇక్కడే బయటపడ్డాయి. ఫస్ట్ డైమండ్ ట్రేడ్ కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. బీసీ 4th century నుంచే డైమండ్ ట్రేడ్ అంటే కనీసం 2400 ఇయర్స్ హిస్టరీ. ఒక మాటుంది, గోల్డెన్ ఏజ్లో డైమండ్స్ కూడా వెజిటబుల్స్ లాగా స్ట్రీట్స్లో అమ్మేవారట. కానీ 1500 ప్రారంభంలో బ్రెజిల్లో డైమండ్స్ బయటపడ్డాయి. 1800 చివర్లో ఆఫ్రికాలో మ్యాసివ్ డైమండ్ మైన్స్ దొరికాయి. అప్పటినుంచి వరల్డ్ డైమండ్ మార్కెట్ ఆఫ్రికా వైపు షిఫ్ట్ అయింది. అందుకే ఈరోజు వరల్డ్లో 400 ఇయర్స్ కంటే ఓల్డ్ డైమండ్ ఏదైనా కనిపిస్తే దాని రూట్స్ ఇండియాలోనే.
Number 2, buttons. <laughs> అవును, మీరు విన్నది కరెక్టే. మన రోజూ షర్ట్ వేసుకుంటూ లైట్గా బటన్ పెడతాం. కానీ ఆ చిన్న బటన్ కూడా India ఇన్వెన్షనే. ఇండస్ వ్యాలీ ఎక్స్కవేషన్స్లో షెల్ బటన్స్ బయటపడ్డాయి. వాటికి నీట్ మార్కింగ్స్, చిన్న చిన్న హోల్స్ కూడా ఉన్నాయి. ఇంకా షాక్ ఏంటంటే ఇవన్నీ ఆల్మోస్ట్ 5000 ఇయర్స్ బ్యాక్వి. కానీ అప్పుడు వీటిని షర్ట్ టైట్ చేయడానికి కాదు, జస్ట్ షో కోసం, డెకరేషన్ కోసం మాత్రమే వాడేవారు. ఫ్యాషన్ సెన్స్ అప్పుడే స్టార్ట్ అయింది. టైం గడిచాక జనాలు రియలైజ్ అయ్యారు, అరే, ఇది క్లోత్స్ హోల్డ్ చేయడానికి కూడా పనికొస్తుంది కదా అని. <laughs> చిన్న బటన్ అనిపించచ్చు, కానీ ఈరోజు world fashion industry value almost $1.7 trillion. అంటే global ఫ్యాషన్ని సైలెంట్గా హోల్డ్ చేస్తున్న హీరో మన యాన్సెస్టర్స్ క్రియేట్ చేసిన ఆ టైనీ బటన్.
నంబర్ 3. నిజం చెప్పాలంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అనగానే అందరికీ ఫస్ట్ డ్రైనేజ్ సిస్టమే గుర్తొస్తుంది కదా? నాక్కూడా సేమ్ ఫీలింగ్. ఏంటిరా, Yoga, మెటలర్జీ లాంటి క్రేజీ గ్రేట్ థింగ్స్ వదిలేసి టాయిలెట్స్ గురించే ఇంత పెద్ద హైలైటు అనుకున్నాను. అరే, డ్రైనేజు, టాయిలెట్సు బేసిక్ స్టఫ్ కదా, ఇవన్నీ ప్రపంచమంతా ఉండే ఉంటాయి అనిపించింది. కానీ ఇదే టాపిక్ని డీప్గా చదివిన తర్వాతే అర్థమైంది, మనం బేసిక్ అనుకున్న ఈ డ్రైనేజ్ సిస్టమ్ అసలు ఎంత అడ్వాన్స్డ్, ఎంత నెక్స్ట్ లెవెల్, ఎంత అహెడ్ ఆఫ్ ఇట్స్ టైం ఉందో. కానీ యూరప్ మిడీవల్ టైమ్స్లో సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసా? 500 నుంచి 1000 years back wardrobe toilet, castle top ఫ్లోర్లో అక్కడే యూసేజ్, కింద ఎవరో పూర్ గై క్లీన్ చెయ్యాలి. ఇంకొన్ని ప్లేసెస్లో వేస్ట్ డైరెక్ట్ స్ట్రీట్స్లోకి, వాటర్ యూసేజ్ జీరో. ఏన్షియంట్ రోమ్లో కొంచెం better, public toilets, flowing water. కానీ ట్విస్ట్ ఏంటి అంటే sponge on a stick, one sponge everyone use, vinegar వాటర్లో డిప్ చేసి నెక్స్ట్ పర్సన్. ఇప్పుడు ఇండస్ వ్యాలీ టాయిలెట్స్ చూడండి. బకెట్ వాటర్తో ఫ్లష్, టెరకోటా పైప్స్ ద్వారా వేస్ట్ సెస్పిట్కి. టుడే మనం సెప్టిక్ ట్యాంక్ అంటున్నది అదే. Time to time pits empty చేసి వేస్ట్ని మాన్యూర్లా రీయూజ్ చేసేవారు. మనం మాట్లాడుతున్న time almost 5000 years back. Drainage కూడా సేమ్ లెవెల్. మల్టీ స్టోరీ హౌసెస్ నుంచి యూజ్డ్ వాటర్ టెరకోటా పైప్స్లో స్ట్రీట్ డ్రైన్స్కి. ఎగ్జాక్ట్లీ టుడే మనం ఫాలో అవుతున్న సిస్టమ్లా. సో క్లియర్గా చెప్పొచ్చు, modern toilets drainage concept first time జన్మించింది ఇండియాలోనే. Number 4, sugar. Funny thing ఏంటంటే ప్రపంచంలో ప్రతి ఆరు మందిలో ఒకరు డయాబెటీస్తో స్ట్రగుల్ అవుతున్నారు. అందులో India షేర్ దాదాపు 17%. అంటే మన దేశంలోనే 100 మిలియన్ మందికి పైగా, రఫ్లీ 11.4% పాపులేషన్. కాబట్టి ఈ టాపిక్ గురించి మాట్లాడడం మన బాధ్యతే. ఇనిషియలీ పీపుల్ షుగర్ కేన్ని డైరెక్ట్గా నమిలి తీపి ఎంజాయ్ చేసేవారు. కానీ ప్రాబ్లం ఏంటంటే అలా చేస్తే లాంగ్ టైం స్టోర్ చేయలేరు. అప్పుడు సొల్యూషన్ అవసరమైంది. గుప్తా పీరియడ్లోనే మన యాన్సెస్టర్స్ షుగర్ కేన్ జ్యూస్ని క్రిస్టలైజ్ చేసి షుగర్గా మార్చడం నేర్చుకున్నారు. అర్థశాస్త్ర లాంటి ఏన్షియంట్ టెక్స్ట్స్లో రిఫైన్డ్ షుగర్ అప్పుడే ఇండియాలో తయారవుతుందని మెన్షన్ ఉంది. ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే షుగర్ అనే వర్డ్ కూడా సంస్కృత్ శర్కరా నుంచే వచ్చిందని బిలీఫ్. ఆ ఒక్క ఇన్వెన్షన్ వరల్డ్ ఫుడ్ హ్యాబిట్స్ని టోటల్గా మార్చేసింది. అందుకే క్లియర్గా చెప్పొచ్చు, షుగర్ అనేది జస్ట్ టేస్ట్ కాదు, హిస్టరీని చేంజ్ చేసిన IndianInvention.
Number 5, steel and metal works. Oh my God, ఇది నిజంగా criminally underrated topic. Ancient Indians metal సైన్స్లో మామూలోళ్ళు కాదు, స్ట్రేట్ అప్ మాస్టర్స్.
మీరు ఢిల్లీలో ఉన్న 1600 ఇయర్స్ పాత ఐరన్ పిల్లర్ చూశారా? అది చంద్రగుప్త టూ టైం నాటిదే. 1600 ఇయర్స్గా సన్, రెయిన్ అన్నీ ఫేస్ చేస్తూనే నిలబడి ఉంది. ఇంకా షాక్ ఏంటంటే రస్ట్ పడలేదు. ఇప్పుడు జస్ట్ ఇమాజిన్ చేయండి, 7000 ఇయర్స్ బ్యాకే India మెటలర్జీలో ఎంత స్ట్రాంగ్ ఉండాలి? మనకు మెటల్ వర్క్లో డీప్ రూటెడ్ ట్రెడిషన్ ఉంది. ఆర్కియాలజీ, లిటరేచర్ అన్ని ప్రూఫ్లు. ఇండియన్ సబ్కాంటినెంట్లో మెటల్ యూసేజ్కి ఎర్లియెస్ట్ ఎవిడెన్స్ బలూచిస్తాన్ రీజన్లో దొరికింది. 6000 బీసీ నాటి టైనీ కాపర్ పీసెస్. 3000 సంవత్సరానికి వచ్చేసరికి హరప్పన్స్ మెటల్స్ మెల్ట్ చేసి షేప్ ఇవ్వడంలో full experts. Gold, silver, lead, copper, బ్రాంజ్తో tools, ornaments తయారు చేసేవారు. 1962లో ఉదయ్పూర్ దగ్గర అరావలి హిల్స్ ఎక్స్కవేషన్స్లో copper remains and glass like slag దొరికింది. దాని డేటింగ్ 1800 to 1600 BC. అంటే 3500 ఇయర్స్ బ్యాకే ఇండియాలో ఆర్గనైజ్డ్ కాపర్ స్మెల్టింగ్ ఇండస్ట్రీ ఉందని సాలిడ్ ప్రూఫ్. ఇంకా చెరీ ఆన్ టాప్ ఏంటంటే, వరల్డ్స్ ఫస్ట్ స్టీల్ ఫామ్ అయిన వూట్జ్ స్టీల్ కూడా India ఇన్వెన్షనే. అలెగ్జాండర్ India ఇన్వేడ్ చేసిన టైంలో పోరస్ కింగ్ అలెగ్జాండర్కి 2.5 tons wootz steel gift ఇచ్చాడని హిస్టరీ చెబుతోంది. అంటే స్టీల్ వరల్డ్ని కాంకర్ చేయకముందే India స్టీల్ని పర్ఫెక్ట్ చేసింది.
Number 6. Scales and measurements. Rulers, measurements, standards, ఏ పేరు పెట్టినా సరే వీటి స్టోరీ మోడర్న్ ల్యాబ్స్లో కాదు, స్ట్రెయిట్ ఇండస్ వ్యాలీ నుంచి స్టార్ట్ అయింది. మొహెంజోదారో ఎక్స్కవేషన్స్లో మల్టిపుల్ మెజరింగ్ టూల్స్ దొరికాయి, ఎస్పెషలీ టీత్తో తయారైన ఐవరీ స్కేల్స్. వాటిపై షాకింగ్లీ ప్రిసైజ్ మార్కింగ్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ 1.6 మిల్లీమీటర్స్ యాక్యురసీతో. ఇప్పుడు బ్రిక్స్ టాపిక్కి వస్తే, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో వాడిన బ్రిక్స్ అన్నీ same size, length, width, thickness ratio నీట్గా 4:2:1. అదే సైజ్ మొత్తం రీజన్ అంతా బిల్డింగ్స్కి యూజ్ చేశారు. అంటే స్టాండర్డైజేషన్ అన్న వర్డ్ ఇన్వెంట్ కాకముందే ఇండియాలో standards already running. Precision, planning, discipline ఇవన్నీ ఇండస్ వ్యాలీ డిఎన్ఏలోనే ఉన్నాయి. Number 7. Cotton. India cotton story అసలు ఎండ్ లేని long relationship. Latest archaeological evidence ప్రకారం కాటన్ ఫస్ట్ టైం కల్టివేట్ చేసిన place Mehrgarh, almost 7000 years back. Today అది పాకిస్తాన్లో ఉన్నా అప్పట్లో అది same civilization belt. Indus Valley people about 5000 years బ్యాకే cotton ఫార్మింగ్ని ప్రాపర్గా స్టార్ట్ చేశారు. ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, గ్రీక్ హిస్టోరియన్ హెరోడోటస్ కూడా 5th century బీసీలోనే ఇండియన్ కాటన్ గురించి మెన్షన్ చేశాడు. అప్పటికి గ్రీస్కి కాటన్ అంటే ఏమిటో కూడా ఐడియా లేదు. అంటే వరల్డ్ క్లోత్స్ వేర్ చేయడం నేర్చుకునే ముందు India ఆల్రెడీ కాటన్ గ్రో చేసి వీవ్ చేస్తోంది.
Number 8, universities. India లో ఎడ్యుకేషన్ అంటే జస్ట్ బుక్స్ కాదు, సెంచరీస్ నుంచి గురుశిష్య పరంపరతో లైఫ్లో పార్ట్. కానీ ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఏంటంటే, యూనివర్సిటీ అనే కాన్సెప్ట్ కూడా ఫస్ట్ India లోనే పుట్టింది. వరల్డ్స్ ఫస్ట్ నోన్ యూనివర్సిటీగా రికగ్నైజ్ చేసిన తక్షశిల 5th century బీసీలో ఎస్టాబ్లిష్ అయ్యింది, ఆల్మోస్ట్ 2500 years back. అక్కడ 300 లెక్చర్ హాల్స్, ఒక మ్యాసివ్ లైబ్రరీ, ఆస్ట్రానమీ రీసెర్చ్ కోసం సెపరేట్ టవర్ కూడా ఉండేది. చైనీస్ ట్రావెలర్ ష్వాన్జాంగ్ తన డైరీలో క్లియర్గా రాశాడు, తక్షశిలలో 10,000 స్టూడెంట్స్, 200 ప్రొఫెసర్స్ ఉన్నారు అని. పాణిని, చాణక్య లాంటి లెజెండ్స్ కూడా ఇక్కడే చదివారు అని హిస్టరీ చెబుతుంది. బాబిలోన్, గ్రీస్, అరేబియా, చైనా లాంటి దూరమైన ల్యాండ్స్ నుంచి స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి చదువుకునేవారు. global క్యాంపస్ అంటే హార్వర్డ్ కాదు, అప్పటికే Takshashila ready. Science, maths, medicine, politics, astronomy, music, religion, 60+ subjects. నాలెడ్జ్ని బార్డర్స్లో బంధించకుండా వరల్డ్కి ఓపెన్ చేసిన place ancient India. Number 9, zero. మనందరికీ సున్నా అంటే ఏమీ లేదు అని తెలుసు. కానీ మ్యాథ్స్ వరల్డ్ మాత్రం జీరో లేకుండా బ్రెత్ కూడా తీసుకోలేదు. ఈరోజు మన modern life, technology, digital world అన్నీ జీరో మీదే స్టాండ్ అయి ఉన్నాయి. జీరో ఇన్వెన్షన్ వల్ల క్యాలిక్యులేషన్ సింపుల్ అయ్యాయి. దాంతో ఆల్జీబ్రా, క్యాలిక్యులస్ లాంటి న్యూ బ్రాంచెస్ డెవలప్ అయ్యాయి. చివరికి కంప్యూటర్స్ బర్త్కి same zero base. Funny irony ఏంటంటే, 5th century BC గ్రీస్లో philosophers nothing అనే కాన్సెప్ట్ ఉండదు అని ఆర్గ్యూ చేశారు. లేటర్ క్రిస్టియానిటీ టైంలో గాడ్ is everywhere కాబట్టి నథింగ్ రిప్రజెంట్ చేయడం డెవిల్ వర్క్ అని జీరోని బ్యాన్ చేశారు. బ్యాన్ ఉన్నా పీపుల్ సీక్రెట్గా జీరో యూజ్ చేస్తూనే ఉన్నారు. కానీ India లో మాత్రం హిందూ, బుద్ధిస్ట్ ఫిలాసఫీస్లో శూన్యత, శూన్యత, నిర్వాణ కాన్సెప్ట్స్ ఆల్రెడీ ఎగ్జిస్ట్. కాబట్టి జీరో ఐడియా ఫియర్ కాదు, న్యాచురల్ థాట్. అందుకే క్లియర్గా చెప్పొచ్చు, వరల్డ్ని నంబర్స్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఫౌండేషన్ వేసింది India లోనే పుట్టిన ఆ జీరో. నంబర్ 10, Yoga. ప్రపంచమంతా తెలుసు యోగా India లోనే పుట్టిందని. ఎందుకంటే యోగా మన కల్చర్లో ఆప్షనల్ ప్రాక్టీస్ కాదు, లైఫ్ స్టైల్. మనం నమస్తే చేయడం, ఫ్లోర్ మీద కాళ్లు మడుచుకుని కూర్చోవడం కూడా అన్నోయింగ్లీ యోగా ఫామ్సే. కానీ యోగా సైన్స్ ఎంత అడ్వాన్స్డో మనం ఇప్పటికీ పూర్తిగా రియలైజ్ కాలేదు. 1985లో హార్వర్డ్ సైంటిస్ట్ హెర్బర్ట్ బెన్సన్ హిమాలయాస్లోని ఒక మానస్టరీకి వెళ్లి షాక్ అయ్యాడు. అక్కడ మంక్స్ యోగా ప్రాక్టీస్తో బాడీ టెంపరేచర్ కంట్రోల్ చేస్తున్నారని. బయట -20 degrees cold, 15,000 feet హైట్లో థిన్ క్లోత్స్తో రాక్స్ మీద పీస్ఫుల్గా స్లీప్ చేస్తున్న విజువల్స్ క్యాప్చర్ అయ్యాయి. ఈరోజు కూడా స్నో మధ్య ఆల్మోస్ట్ నేకెడ్గా మెడిటేట్ చేసే యోగీస్ వీడియోస్ మనం చూస్తూనే ఉంటాం. అది మ్యాజిక్ కాదు, మాస్టరీ. ఇంకొంచెం బ్యాక్కి వెళ్తే ఇండస్ వ్యాలీ పశుపతి మహాయోగి సీల్, యానిమల్స్ మధ్య డిస్టర్బెన్స్ లేకుండా యోగా పాస్చర్లో కూర్చున్న ఫిగర్. అలాంటి సీల్స్ చాలా దొరికాయంటే యోగా అప్పుడే స్టార్ట్ కాలేదు, అప్పటికే పర్ఫెక్టెడ్ ఆర్ట్. మెసొపొటేమియా, పర్షియన్ సివిలైజేషన్స్లో యోగా పాస్చర్స్కి జీరో ఎవిడెన్స్. ఇక్కడ యోగా ఇండియాలో పుట్టిందా అని ఆర్గ్యూ చేయడం కాదు, యోగా బెనిఫిట్స్ గురించి లెక్చర్ కూడా కాదు. సింపుల్గా ఒక్కటే చెప్తున్నా, ప్రపంచం ఇంకా బేసిక్స్ ఫిగరౌట్ చేస్తున్న టైంలో బాడీ, మైండ్ని మాస్టర్ చేయడం India ఆల్రెడీ నేర్చుకుంది. అది మన పాస్ట్. దాని గురించి మాట్లాడుకోవడం మన ప్రెజెంట్. ఇప్పటివరకు వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టు. ఇలాంటి స్టోరీస్ మన హిస్టరీలో ఇంకా చాలా ఉన్నాయి, కానీ మనం మాట్లాడుకోవట్లే. మీ ఒపీనియన్ ఏంటి? మన పాస్ట్లో మీకు మోస్ట్ సర్ప్రైజింగ్ ఇన్వెన్షన్ ఏది? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి కాంటెంట్ మిస్ అవ్వకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన హిస్టరీ గురించి మనమే చెప్పుకుంటే అది ట్రెండ్ కాదు, రెస్పాన్సిబిలిటీ.